ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా జరిగిన టెస్ట్ సిరీస్లో ఇండియా ఓటమికి గురైంది. మొదటి ఇన్నింగ్స్ చేసిన సౌత్ ఆఫ్రికా మొదట బ్యాటింగ్ చేయగా నాలుగు వందల ఎనభై తొమ్మిది రన్స్ చేసి ఆల్అవుట్గా నిలిచింది. సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్లో సెనురన్ ముత్తుసామి వెల్ డిజర్వ్ సెంచరీ అయితే చేశాడు. అండ్ తనకు తోడుగా మార్కో జెన్సన్ కూడా తొంభై మూడు రన్స్ చేసి అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా ఫస్ట్ ఇన్నింగ్స్లో నాలుగు వందల ఎనభై తొమ్మిది రన్స్ చేసి ఇండియాకి టార్గెట్గా ఇచ్చింది. ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ దిగిన ఇండియన్ టీం పూర్తిగా కొలాప్స్ అయింది. ఇండియా ఫస్ట్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ అయ్యేసరికి రెండు వందల ఒక రన్స్ చేసి ఆల్అవుట్గా నిలిచింది. దీంతో సౌత్ ఆఫ్రికా టీం అయితే రెండు వందల ఎనభై ఎనిమిది రన్స్ లీడ్లోకి అయితే వెళ్ళింది. ఇక రెండో ఇన్నింగ్స్లో మొదట బ్యాటింగ్ దిగిన సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే చూపించింది. సౌత్ ఆఫ్రికా సెకండ్ ఇన్నింగ్స్ అయ్యేసరికి రెండు వందల అరవై రన్స్ చేసింది. దీంతో ఫస్ట్ ఇన్నింగ్స్లో మిగిలిన score and second innings score కలిపి ఫైవ్ ఫార్టీ ఎయిట్ రన్స్ లీడ్లోకి అయితే వెళ్ళింది సౌత్ ఆఫ్రికా టీం. ఇక సౌత్ ఆఫ్రికా ఇచ్చిన స్కోర్ని ఛేదించడానికి దిగిన ఇండియన్ టీం సెకండ్ ఇన్నింగ్స్లో చాలా దారుణంగా పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది. చాలా రోజుల తర్వాత ఇండియన్ టీం నుంచి ఇది ఒక దరిద్రమైన పర్ఫార్మెన్స్ అని చెప్పొచ్చు. ఓపెనర్స్, మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్ అయితే పూర్తిగా విఫలమైంది. కేవలం జడేజా ఒకడే సెకండ్ ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీ అయితే చేశాడు. మిగతా ఇండియా బ్యాటింగ్ యూనిట్ అంతా సౌత్ ఆఫ్రికా బౌలింగ్ దాటికి ఇండియా కుప్పకూలిపోయింది. దీంతో ఇండియా సెకండ్ ఇన్నింగ్స్ అయ్యేసరికి నూట నలభై రన్స్ స్కోర్ చేసి ఆల్అవుట్గా నిలిచింది. ఇండియా ఈ సిరీస్ని నాలుగు వందల ఎనిమిది రన్స్ తేడాతో ఓడిపోయింది. ఇండియా ఈ సిరీస్ ఓడిపోవడంతో డబ్ల్యూటీసీ ర్యాంకింగ్లో నంబర్ ఫైవ్లోకి పడిపోయింది. ఇక ఈ సిరీస్ని సౌత్ ఆఫ్రికా టీం అయితే రెండు సున్నా తేడాతో గెలిచి సిరీస్ని కైవసం చేసుకుంది.